నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి పసుపులెట్టి సుధాకర్ సోమవారం నాడు ఆర్డీఓ కార్యాలయం నందు నామినేషన్ దాఖలు చేశారు మొదట కలగోలమ్మ దేవస్థానంలో అమ్మవారికి పసుపులెట్టి సుధాకర్ ఆయన సత్యమణి పసుపులెట్టి సుగునమ్మ కుమార్తె త్రిపుర రాణి కుటుంబ సభ్యులు అభిమానులతో కలిసి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించి అమ్మవారిని దర్శించుకున్నారు అధిక సంఖ్యలో చేరుకున్న ప్రజలతో కలిసి స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సెంటర్ నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ర్యాలీతో వెళ్లి నామినేషన్ వేశారు ఈ సందర్భంగా పసుపు సుధాకర్ మాట్లాడుతూ అధికార ప్రతిపక్ష పార్టీలపై ప్రజలు అసహనం వ్యక్తం చేస్తున్నారని రానున్న ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థి అయిన నన్ను అఖండ మెజారిటీతో గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు అహంకారానికి వర్గాలకు మధ్య ఈ ఎన్నికలు జరుగుతున్నాయని అనగారిన వర్గాల పక్షాన ప్రజలందరూ అండగా ఉన్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో పిఎస్ఆర్ అభిమానులు కోటా వెంకట్ గుర్రంకొండ అరుణ్ కుమార్ అలహరి హేమంత్ గాదంశెట్టి మల్కార్జున్ తోటా వంశీ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు కావలి నియోజకవర్గ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ చేయడం జరిగింది అయితే కావలి నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో ప్రజలు ప్రజా ఆదరణ లభించింది ప్రజలు మార్పుని కోరుకుంటా ఉన్నారు ప్రజల మార్పుని కోరుకుంటా ఉన్నారు ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఇంతవరకు స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఇంత భారీ ఎత్తులో నామినేషన్ దాఖలు చేసిన దాఖలు ఇంతవరకు లేవు కానీ కావలి నియోజకవర్గంలో మాత్రం అన్నిటికంటే భిన్నంగా స్వతంత్ర అభ్యర్థికి భారీ ఎత్తులో మద్దతు పలికారు ఎందుకంటే ప్రజలు ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరిని రెండు పార్టీలను కూడా తిరస్కరిస్తున్నారు తిరస్కరిస్తున్నారు ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నారు ఇక్కడ అయితే ఈ జిల్లాలో ఒక్కరికి కూడా బీసీకి టికెట్ ఇవ్వలేదు అంటే ప్రజలు ఇంత అహంకారం ఏంటి వీళ్ళకి అహంకారానికి అనగానికి ఈ రెండింటికి మధ్య పోటీ జరుగుతున్నప్పుడు భారీ ఎత్తులో ఈ ఆత్మగౌరవం కోసం చాలా మంది మద్దతు పలికారు వాళ్ళందరూ కూడా నియోజకవర్గ ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విజయం సాధించిన తర్వాత మళ్ళీ మీతో కలుస్తా ప్రజల్లో చాలా మార్పు ఉంది ఎందుకంటే ప్రజలు మార్పు కోరుకుంటా ఉన్నారు ఎందుకు మార్పు కోరుకుంటున్నారు అంటే గతంలో పదిహేడు నుంచి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఇక్కడ పరిపాలనలో ఏమీ చేయలేదు అదేవిధంగా ఇప్పుడు టీడీపీ నుంచి వస్తున్నటువంటి కావ్య కృష్ణారెడ్డి గారు ఆయన కూడా చాలా అవినీతి చేస్తున్నారు సేనంలో నుంచి పొయ్యి మీద పడిపోయినట్టు ఉంటుంది కాబట్టి సుధాకర్ అయితే చాలా మంచి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రజల్ని కాపాడు ప్రజల కోసం సర్వీస్ చేస్తున్నారు ఆయన గెలిపిస్తే బాగుంటుంది నియోజకవర్గం బాగుపడుతుందని చెప్పని ఆ ఉద్దేశంతో ప్రజా ఆదరణ చాలా లభించింది మాకు నిర్మూలన ఎంతైనా మెజార్టీతో గెలవచ్చు గెలవతారనిపిస్తుంది అది ప్రజలు నిర్ణయిస్తారు ఎంత మెజార్టీ సపోర్ట్ పూర్తిగా సపోర్ట్ చేసే పరిస్థితి అన్ని సామాజిక వర్గాల వారు కూడా నాకు సహకరిస్తున్నారు వాళ్ళు మార్పు కోరుకుంటున్నారు సన్నకారు సంపన్నులు సంపన్నులకి సన్నకారుకి మధ్య జరుగుతున్న యుద్ధం ఇది కానీ సన్నకారులు చాలా మంది ఉన్నారు కాబట్టి సన్నకారుల మార్పు నేను ఇప్పుడు సంపన్నుడు అనే మాట వాస్తవం కావు కావచ్చు అనే విషయం కావచ్చు కానీ పేదరికాల నుంచి వచ్చా కష్టపడి స్వయం దృష్టితో ఎదిగా నేను వీళ్ళలాగా బ్యాంకులు నోటీ చేసి లేకపోతే ఆర్థిక నేరాలు చేసి రాజకీయాల్లో ఎదురాలేదు కష్టపడి స్వయం కృషితో ఎదిగి మళ్ళీ పేద ప్రజలకు ఏదన్నా చేద్దామనే ఒక ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చానండి నా పదవీ కాలం అయిపోయి రూపాయలు మేనిఫెస్టో పూర్తిగా చేస్తాను